అక్రమార్కులకు వంత పాడిన రెవెన్యూ అధికారులు- ఆందోళనలో రైతులు. HOPE TV NEWS Porumamilla. తప్పుడు పత్రాలు తయారు చేయడానికి సహకరించడంతో అక్రమార్కులు రెచ్చిపోతున్నారని, తమ భూములు రాకుండా దానికి ప్రయత్నం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సముద్ర గ్రామ పంచాయతీలోని నివాసం ఉండే ముత్తుముల మల్లికార్జున రెడ్డి, మహాలక్ష్మి మేము ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయ ఆధారంతో జీవనం చేస్తూ ఇక్కడే నివాసం ఉంటూ వ్యవసాయం చేసుకుంటున్నాము. కానీ ఇటీవల కాలంలో N H one sixty seven B కింద మా పొలం నందు కొంత భాగం ప్లస్ చెట్లు, ఇల్లు, గేటు, ఫెన్సింగు ఇవి కోల్పోతున్నాము. కానీ మాకు ఎన్హెచ్ రోడ్డు వారు అవార్డు కూడా ప్రకటించి మా పేర్లతో అవార్డును కూడా ప్రకటించుకున్నారు. కానీ ఇటీవల V R O Ramalakshmamma, surveyor Johnny, R I Yanadaiah వీరు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి సగిలి విజయ్ కుమార్కు వారి పేరున నమోదు చేసి మాకు రావాల్సిన అవార్డును మాకు రాకుండా వాళ్ళు అడ్డుపడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని చంపుతాం, పొడుస్తాం అని రాత్రిపూట వచ్చి మందాగి వచ్చి మమ్మల్ని చాలా అరాచకంగా, నీచంగా, అసభ్య పదజాలాలతో మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మమ్మల్ని చూసి మాకు మీకు మీరు మీరే అనుభవంలో ఉన్నారు, వాడు తప్పుడు ధృవపత్రాలు తప్పుడు ఆధార్తో ఉన్నారు, కానీ మీ అవార్డు మీకే ఇప్పిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా మేము మూడు సార్లు పోయి ఆర్డీఓ ఆఫీస్కు హాజరైనాము. వాళ్ళు ఇచ్చిన నోటీసులకు మా ఆధారాలన్నీ కూడా ఆర్డీఓ ఆఫీసులో సబ్మిట్ చేసినాము. కానీ ఇటీవల ఆర్డీఓ గారు మాకు అనుకూలంగా మాకు ఇవ్వడం జరిగినది. దాని మీద ఈ విఆర్ఓ గారి రామలక్ష్మ మీద, సర్వేర్ జానీ మీద, యానాదయ్య మీద కఠిన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాల్సిందిగా ఉద్యోగం నుంచి కోరుతున్నాను.
ఎంఆర్ఓ పోయిన ఎంఆర్ఓ చిన్నప్పుడు వచ్చేది బెదిరించేది వాళ్ళు. సెల్లులు బొల్లులు నాకు చేత కాదు తీయడానికి. వాళ్ళు వచ్చి మీరు డోజర్ పగల కొడతాం, మీరు ఎప్పుడు తీస్తారు, మీ ఇల్లు పగల కొట్టేస్తాం, మీరు ఖాళీ చేయండి ఆడ ఇన్మిట్లో, రాత్రి రాత్రి మీరు ఇద్దరే ఉంటారు ఇక్కడ, మిమ్మల్ని ఏం చేస్తామని చెప్తారు వాళ్ళు. మా కుక్క గవ్వు అంటే దాన్ని కూడా చంపేసిండ్రు, అది పెట్టి గుళికల మందు పెట్టి వాళ్ళే చంపింది కూడా.
కోత కుక్క బాగా పెద్దది, మేము పదివేలు పెట్టి తెచ్చుకున్నాం ఆ కుక్కను కూడా. తెచ్చుకుంటే వాళ్ళు వచ్చి రాత్రి రాత్రికి వచ్చేది, నేను ఒక్కదాన్ని ఉండలేక పైన కూర్చుని అంటే రాళ్ళు వేస్తారు పైకి. వాళ్ళే ఉండేది అద్దు మా నాన్న, మేము ఏడ ఉండేది చేల ఉండము, ఎవరు మాకు లేరు ఈడ, మేమిద్దరమే ఉండేది. మాట్లాడేటప్పుడు వాళ్ళు వచ్చేది మమ్మల్ని బెదిరిస్తూ ఉండరు, చాలా ఇబ్బంది పెడతా ఉండరు. ఆర్డీఓ సార్ వచ్చి చేతను న్యాయమని చెప్పిండు. ఆర్డీఓ సార్ మూడు సార్లు తిప్పుకున్నాడు. మూడు సార్లు తిప్పుకున్నా మాకేమి స్పందన ఇయ్యలే వాళ్ళు అసలుకి. మీరు పోయి కోర్టుకు వేసుకోండి, మేము పెట్టడానికి లేదని ఇప్పుడు చెప్తుండ్రు మాకు. సంవత్సరం నుంచి తిరిగి తిరిగి ఓపికలు కూడా నశించినాయి. మా సొమ్ముకు మేము పోతే వాళ్ళకి ఎట్లా లంచం ఇచ్చమయ్యా? మేము లంచాలు తీసుకొని వాళ్ళు ఇట్లా మోసం చేసిండ్రు. రామలచ్చమ్మ వచ్చి ఇక్కడికి వచ్చి మీ కాడ ఏముండయో తేమ్మని నేను అడిగింది. మా కాడ ఏం లేవమ్మా, మేము ఊరికి ఆక్రమించుకున్నాము, ఏం చేసుకుంటామో చేసుకోపో, మేము మేము తీసుకున్న వాళ్ళం అయితే మా ఈ కాడ ఉంటే మీకు చూపించము అని ఇంకా తిరిగి తిరిగి ఇంక మేము ఆ మాట అన్నాము. లాస్ట్కు రెండు గంటలు అప్పుడు వచ్చేది బెదిరిస్తారు వాళ్ళు. ఆయన జాను వచ్చేది కొలత వేయించాడు పిల్లలు దొడకొచ్చి నైట్ పూట సాయంత్రం పూట పొద్దుగుతప్పుడు ఆ జామున కొలతలు వేస్తారు ఏమన్నా భూములు. అసలు భూములతో పనే ఉంది వాళ్ళకి, రోడ్డే కదా కావాల్సింది. మీది పోలేదు రోడ్డు, మాది పద్నాలుగు సెంట్లు.
సెంటున నాకు కోరమల మండలం రంగం గ్రామ పంచాయతీలో రెండు ఎకరాల పంతొమ్మిది సెంట్లు వ్యవసాయ పొలం ఉంది. దాదాపు నేను పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాను. దానిలో ఈ మధ్య highway national highway one sixty seven B road వెడల్పులో భాగంగా పోతూ పోతున్నందున ఆ కాంపెన్సేషన్ కొరకు సగిలి విజయరావు అనే అనేటువంటి వ్యక్తి తప్పుడు తప్పుడు పత్రాలు సృష్టించి ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్ఐ ఆర్ఐతో లాలూచిపడి తప్పుడు ధృవపత్రాలు సృష్టించి దాన్ని లబ్ధి పొందాలని చూసినారు. కానీ మే కానీ మేము గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మా సమస్యలు తెలుపుకోవడంతో వాళ్ళు స్వతహాగా వచ్చి పరిశీలించి మాకు తగు న్యాయం చేసినారు. కాబట్టి వాళ్ళ వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే.
నకిలీ సర్టిఫికెట్లు, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించుకొని వచ్చిన వారు సగిలి విజయ్ కుమారు, తెరాసమ్మ, స్వర్ణలత,
విజయ్ విజయ్
వీరు విజయ్, వాడి పేరు విజయ్,
విజయలే.
గోవా రవి గారు.
గోవా.
ఒక్క నిమిషం.